హలో అండి, నేనైతే ఒక స్వీట్ చేస్తున్నాను ఇప్పుడు. ఆ స్వీటు స్వీట్ కార్న్తో చేస్తున్నాను. టూ sweet corn అయితే తీసుకొని పప్పులో వలుసుకున్నాను ఇలాగా. టూ స్పూన్స్ రాగిపిండి, టూ స్పూన్స్ బియ్య పిండి, టూ స్పూన్స్ బెల్లం. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇవైతే గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా, చూపిస్తా.
బాబు రావట్లేదు.
ఇప్పుడైతే మూడు యాలకులు కూడా తీసుకున్నాను. ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దానిలో బెల్లం కూడా వేసుకుందాం. బెల్లం కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నాను. దీనిలో ఇప్పుడు టూ స్పూన్స్ వరిపిండి, టూ స్పూన్స్ రాగి పిండి వేసుకుందాం.
పెరుగు తిని తిని నిద్రపోతాడు.
ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాం.
రాగి జావ ఈ పెట్టారు.
పిండి అయితే ఇలా కలుపుకున్నాను. దీనిలో టూ స్పూన్స్ గోధుమ పిండి కూడా వేసాను లాస్ట్లో.
అది కుడితేనయ్యా బాగా ఇక్కడ బాగా ఇక్కడ
ఇలా అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. నూనె అయితే కాలింది, చిన్నగా వేసుకున్నాను. నూనె కాలిందో లేదో చూసుకున్నాను, కాలింది.
ఇంకా వద్దంటున్నావు.
ఇలా చేసుకోవాలి మొత్తం.
ఇందాక రెడ్డి చూసాను నేను మేఘనక్క.
ఇలా వేసుకుందాం. sweet corn రాగి పిండి బూరెలు ఇలా అయితే కాల్చుకోవాలి. లాస్ట్లో కొంచెం పిండిలో అయితే ఒక చక్కెరకేళి తీసుకున్నాను, ఒక ఎగ్ కూడా తీసుకుంటున్నాను. ఒక ఎగ్ కూడా వేసి చేద్దామని ట్రై చేస్తున్నా. ఒక ఎగ్గు ఒక చక్కెరకేళి వేసాను. బాగా ఇలా కలిపేసుకోవాలి. ట్రై చేస్తున్నా అసలు ఎలా ఉంటాయో అని. ఒక చక్కెరకేళి ఒక ఎగ్గు తీసుకున్నాను కదా, ఇలా అయితే గరిటతో వేసుకుంటున్నాను. చూడండి ఇవైతే ఎలా పొంగినాయో, చాలా బాగా పొంగినాయి. బనానా ఎగ్ వేసుకున్నాయి. ఇవి sweet corn రాగిపిండి బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి, ఎమ్మి ఎమ్మి. ఇవి లాస్ట్లో అయితే ఒక చక్కెరకేళి ఒక ఎగ్ వేసాను కదా, ఇవి చాలా స్మూత్గా ఉన్నాయి అసలు. చూడండి ఎలా ఉన్నాయి, స్పాంజీ లాగా ఉన్నాయి ఇవైతే. sweet corn రాగిపిండి ఎమ్మి ఎమ్మి టేస్ట్గా ఉన్నాయి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. సూపర్ హెల్దీ ఫుడ్ ఇదైతే, ఈవినింగ్ స్నాక్స్ చాలా బాగున్నాయండి, చాలా సూపర్ సూపర్ హెల్దీ ఫుడ్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. హెల్దీ ఫుడ్ ఇదైతే మాత్రం sweet corn రాగిపిండి సూపర్ హెల్దీ. కామెంట్ చేసిన వాళ్ళు లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. Okay, bye bye.